స్థానిక కలెక్టరేట్ జిల్లా రెవెన్యూ అధికారి ఛాంబర్ నందు డిఆర్ఓ జె ఉదయ్ భాస్కర్ అధ్యక్షతన స్టీరింగ్ కమిటీ సభ్యులతో ప్రపంచ జనాభా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగును పురస్కరించుకుని చేపట్టాల్సిన ప్రచార కార్యక్రమాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ తల్లి మరియు బిడ్డ శ్రేయస్సు కోసం సరైన సమయంలో గర్భధారణ మరియు బిడ్డకు బిడ్డకు మధ్య అంతరం ఉండాలన్నారు. ఇందుకు అర్హులైన దంపతులను గుర్తించి వారి కుటుంబ నియంత్రణ పద్ధతులు ప్రారంభించేలా ప్రోత్సహించాలన్నారు. బిడ్డకి బిడ్డకి ఎడమ కనీసం మూడు సంవత్సరాలు ఉండాలని, వెంట వెంటనే కాన్పులైతే ఎనిమియా కారణంగా మాతృమరణాలు సంభవించే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నారు. జిల్లా ఆసుపత్రి, ఏరియా ఆసుపత్రి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో ప్రత్యేకమైన బాక్సులను ఏర్పాటు చేసి వాటిలో నిరోధ్ నోటి ద్వారా తీసుకునే మాత్రలు, ఎమర్జెన్సీ పిల్స్ ఉంచడం జరుగుతుందని, అవసరమైన వారు వాటిని వినియోగించుకోవచ్చన్నారు. పిల్లలు పుట్టకుండా మగవారు వెసెక్టమీ ఆపరేషన్ చేయించుకునేలా ప్రోత్సహించాలన్నారు. ఆంతర ఇంజెక్షన్లపై విస్తృత ప్రచారం నిర్వహించాలన్నారు. ఒకసారి ఈ ఇంజెక్షన్ చేయించుకుంటే మూడు నెలల కాలం పనిచేస్తుందని, ఇది సురక్షితమైందని తెలిపారు. ఇది ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా వేయడం జరుగుతుందన్నారు. వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే ఈ ఇంజెక్షన్ వేయించుకోవాలని సూచించారు. ప్రపంచ జనాభా దినోత్సవం ప్రచార కార్యక్రమాలు జూన్ ఒకటి నుండి ప్రారంభించడం జరిగిందని, జూలై ఇరవై నాలుగు వరకు ప్రచార కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ప్రతి ఏడాది జూలై పదకొండు నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా ఈ ప్రచార కార్యక్రమాలను మూడు విడతల్లో నిర్వహించడం జరుగుతుందన్నారు. గర్భ నిరోధానికి ఆంతర ఇంజెక్షన్లపై వాల్ పోస్టర్లు, సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం కల్పించాలని తెలిపారు.